నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు అండగా ఉంటామని కడప జిల్లా పార్టీ కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాసులు హామీ ఇచ్చారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్పై విశ్వాసం, నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు అండగా ఉంటామని కడప జిల్లా పార్టీ కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన కడప జనసేన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అమరావతిలో జనవాణి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పార్టీ నాయకులు రమణ, మాలె శివలతో కలిసి కడపలో కూడా జనవాణి నిర్వహించనున్నట్లు తెలిపారు. కడపలోని పార్టీ కార్యాలయంలో ప్రతి మంగళవారం, గురువారం, శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిరంతరం అందుబాటులో ఉంటామని తెలిపారు.
వారికి అడుగడుగున అండదండగా ఉండడానికి మా నాయకుడు ప్రజ జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనవాణి కార్యక్రమం ప్రస్తుతం మంగళగిరిలో నిరంతరంగా జరుగుతోంది. కడపలో కూడా జనవాణి కార్యక్రమాన్ని మేము గతంలో కూడా ప్రారంభించాం. మరి మరొకసారి కడప జిల్లా ప్రజానికానికి, కడప అసెంబ్లీ ప్రజలకు కూడా మేము తెలియజేస్తున్నాం, జనవాణి కార్యక్రమం మీకు అందుబాటులో ఉంటుంది. చిన్న చౌకలోని అమోఘ హోండా షోరూం పైన రెండవ అంతస్తులో జనసేన పార్టీ కార్యాలయం ఉంది. ఈ జనసేన పార్టీ కార్యాలయంలో ప్రతి మంగళవారం, గురువారం, శనివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జనవాణి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి ప్రజలు తమ సమస్యలను ఏవైనా సరే తెలియచేయవచ్చు. మిమ్మల్ని మీ సమస్యల పరిష్కారంలో జనసేన గొంతుకనిస్తుంది, పోరాడుతుంది, అధికార యంత్రాంగంతో మాట్లాడుతుంది. ఎటువంటి సమస్య అయినా జనసేన పార్టీ మీకు అండగా ఉండి మీ సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తుందని తెలియజేస్తున్నాం. గడేకుల వెంకటరమణ గారు, అలాగే మాలే శివ, మా నగరాధ్యక్షుడు బోరెడ్డి నాగేంద్ర, అలాగే ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, నగర కమిటీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రజలకు అండగా ఉంటారు, వారి విజ్ఞప్తులు స్వీకరిస్తారు, ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారని తెలియజేస్తూ ఈ జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది. మీరు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి మీ కష్టాలు, మీ బాధలు తెలియజేయవచ్చని కోరుకుంటూ మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమస్యలని తెలియజేయాలని, మీ పరిష్కారాలన్నీ కూడా జనసేన పార్టీ ద్వారా తీర్చుకోవాలని తెలియజేస్తూ మీకందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాను.
అందరి దగ్గరికి పోలేని పరిస్థితుల్లో ప్రజల కష్టాలని పరిష్కరించేదానికి జనవాణి కార్యక్రమం అనేది ప్రతిష్టాత్మకంగా ఏ రాజకీయ పార్టీ నిర్వహించినటువంటి జనవాణి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మంగళగిరిలో డైలీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరుగుతూ ఉంది. మరి దానిని జిల్లాల నుంచి వచ్చి అక్కడ రిప్రజెంట్ చేసుకోవాలంటే వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పరిస్థితులు కాబట్టి మా కడప కోఆర్డినేటర్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయినటువంటి సుంకర శ్రీనివాస్ అన్న గారు కడప నగరంలో శంకరాపురంలో జనసేన పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ప్రజలకి అందుబాటులో సామాన్య ప్రజల సమస్యల పరిష్కార దిశలో ఇక్కడ జనవాణి ఏర్పాటు చేయడంలో భాగంగా ఒక పోస్టర్ రిలీజ్ చేయాం ఈరోజు. ఆ పోస్టరు మంగళవారము, ప్రతి మంగళవారము, ప్రతి బేస్తవారము, ప్రతి శనివారము ఈ జనసేన పార్టీ చిన్నచౌక్ నందు అమాగా షోరూం పైన రెండో అంతస్తులో ఉన్నటువంటి కార్యాలయంలో ప్రజలు ఏ సమస్యలైనా వాళ్ళ సంబంధించిన సమస్యలను పరిష్కరించేదానికి ఇక్కడ మా కోఆర్డినేటర్ సుంకర శ్రీనివాస అన్న గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఒక్కొక్క దినం ఇద్దరు ఇద్దరుగా ఇక్కడ ఏర్పాటు చేయడం, ఆయన ప్రతి రో ప్రతి ఒక్కరికి నిత్యం అందుబాటులో విధంగా ఏర్పాటు చేశారు. ఏ ప్రయాసం లేకుండా పరిష్కరించుకోవాల్సిందిగా జనసేన పార్టీ కడప పిలుపునిస్తూ ఉంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. జై జనసేన.